మరి 5 ఏళ్ళలో మీరు ఇంటర్నెట్ షాపు అంతకుముందు నడుపుకున్నారు, ఈ మీ సేవ వ్యవస్థ అనేది క్యాన్సిల్ చేసేసారు, మీ జీవనోపాధి అంతా పోయిందండి.
లేదండి, ప్రతిదీ లేదండి. ఇప్పుడు మధ్యధర కుటుంబం కదండి, లేని వాళ్ళు కూడా ఉన్న వాళ్ళు కూడా ఎఫెక్ట్ అయ్యింది ప్రతి ఒక్కరికి. ఎందుకంటే ఇప్పుడు అనుకుంటాం, నాకు 100 రూపాయలు పోయిందనుకో, నాకు ఇది మధ్యతరగతి కుటుంబంలో వాడికి 1000 రూపాయలు పోయిందనుకో, ఆడికి ఇది, ఆడికి 1,00,000 రూపాయలు ఉన్నా 1000 రూపాయలు పోయినా ఆడికి ఇది, ఆ కోటి రూపాయలు ఉన్నవాడికి 10 లక్షలు పోతే ఆడికి వీళ్ళు. అలాగే ప్రతి ఒక్కరు జగన్ వచ్చిన వల్ల ప్రతి ఒక్కరూ సఫర్ అయ్యారండి. అలాగే టీచర్స్ని, అదేంటండి మనకు చదువు చచ్చే గురువుల్ని ఎక్కడ వైన్ షాపులు కూడా కాపలా పెడతారండి, మరీ దరిద్రం అండి.
మరి ఆ టీచర్లు అందరూ అసలు ఏ అంత దౌర్భాగ్యానికి ఏంటండి?
లేదండి, ప్రతి ఏం చేస్తామండి, అధికారం ఉందండి, వాళ్ళ జీతాలు డిఏ పెన్షన్స్లు ఇవన్నీ ఏమీ లేవు, ఫైనల్ ఇస్తా అన్నారు, మన కర్మ అంతే అండి. అలా కానిస్టేబుల్స్ కూడా పోలీసు ఉద్యోగస్తులు కూడా రోడ్డు మీద తీసుకొచ్చారండి. ప్రతి ఒక్కరు అందరూ సైలెంట్గా ఉన్నారండి.
చాలా మందికి చెప్పేది ఏంటంటే గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ఎప్పుడు 1వ తారీఖు 3వ తారీఖు లోపు జీతాలు పడిపోయేవి, వాళ్ళ బాకీలు కానీ లేకపోతే వాళ్ళ జీవనోపాధి కానీ అంత బాగానే ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో 5 ఏళ్ళలో వాళ్ళ జీతాలు అనేవి నెలాఖరికి పడుతున్నాయి, ఆల్మోస్ట్ 15, 20 తారీఖులు దాటిన తర్వాత పడుతున్నాయి పడుతున్నారండి.
పడుతున్నారండి. ఇందులో చాలా మంది అండి. ఇప్పుడు మున్సిపల్ ఉన్నారు, మున్సిపాలిటీ వాళ్ళు ఉన్నారండి. ఈ రోజు మీరు ఉన్నారండి, మీరు మున్సిపాలిటీ పని చేయగలరా? చేయలేరు. మున్సిపాలిటీ చేసిన వాళ్ళు నిజంగా వాళ్ళు దేవులతో సమానం అండి. అలాంటి వాళ్ళని ఎంతో బాధ పెట్టాడండి జగన్ గారు, ఎంతో బాధ పెట్టారు. తర్వాత వాళ్ళు ధర్నాలు చేస్తే వాళ్ళ ప్లేస్లో నిజంగా మనలాంటి వాళ్ళు వెళ్ళి పనిచేశారండి. అంత కర్మ దేనికండి నిజంగా? అంటే అలాంటి వ్యవస్థను అంత దిగజారిపోయేలా చేశారండి నిజంగా. నిర్ణయం చేశారండి నిజంగా.
మరి వీళ్ళందరూ మారి ఒక కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకొని ఎలా ఉన్న వ్యవస్థలు అలా సరి చేసుకోవడానికి వీళ్ళంటూ ఒక అవకాశం ఇస్తారు.
ఉందండి, ఇస్తారండి. ఎందుకంటే ఎంప్లాయీస్ మొత్తం పోలీసులు కానీ టీచర్స్ కానీ ఎంప్లాయీస్ కానీ అలాగే ప్రతి ఒక్కరు చాలా మంది మారు డబ్బు తీసుకున్న వాళ్ళు వేస్తారండి. రెగ్గింగ్లు చేసి ఫ్రాడ్ చేసి నెగ్గుతారేమో కానీ మామూలుగా అయితే ఎవరూ నెగ్గలేరండి, కష్టమండి.
అది అసలు ఫైనల్గా అయితే 5 ఏళ్ల ప్రభుత్వానికి మీరైతే ఏం పేరు పెడతారండి?
జీరో అండి, ఏమీ లేదండి. సైకో పాలనండి.
సైకో పాలన.
ఎవరన్నా ఏమన్నా మాట్లాడుతుంటే
100కి ఎన్ని మార్కులు ఇవ్వాల్సి వచ్చి ఈ పరిపాలన ఎన్ని మార్కులు ఇస్తారు చెప్పండి?
మార్కులు ఇవ్వలేవండి.
మార్కులు ఇవ్వాలా?
టీచర్స్ మార్కులు ఇచ్చే టీచర్స్నే దిగజార్చేసాడు. ఇంకా వాళ్ళే ఏమి ఇవ్వలేరు, ఇంకా మేము ఇస్తామండి. వాళ్ళకు వాళ్ళు ఎన్నైనా ఇచ్చుకుంటారు, 100కి 1000 ఇచ్చుకుంటారు, 1,00,000 ఇచ్చుకుంటారు, కోటి ఇచ్చుకుంటారు. సామాన్య ప్రజలు కానీ ఎవరైనా సరే ప్రతి ఒక్కరు ఇబ్బంది పడని ఎవడైతే మార్కులు ఏమి ఇవ్వలేరండి. అందరూ సైలెంట్గా ఉన్నారండి.
అది అది ఈ సైలెంట్ గా ముసుగులో ఉన్న వాళ్ళందరూ మరి ఏం చేస్తారు అనుకుంటున్నారు?
ఇప్పుడైనా
మీరైతే ఓటింగ్తో సమాధానం చెప్తారంట.
ఓటింగ్తో సమాధానం చెప్తారండి.
మరి అయితే జగన్ గారు 140 సార్లు నేను బటన్ నొక్కాను అన్నారు, మరి వీళ్ళందరూ ఓటుతో బటన్ నొక్కుతారా?
అవునండి, ఏమీ లేదండి. ఈసారి అయితే బటన్ నొక్కుతారండి మన వాళ్ళు అయితే ప్రతిసారి బటన్ నొక్కుతారండి. ఈసారి కూడా నొక్కుతారు. ఈసారి అయితే జగన్ ఇంకా పంపించడం నొక్కుతారండి, అంతే.
అది పంపిస్తారనుకుంటున్నారు, అది ఖచ్చితంగా మార్పు కోరుకుంటున్నారు అయితే?
పంపిస్తారండి కన్ఫామ్ గానే. కోరుకుంటున్నా, అందరూ కోరుకుంటున్నారండి, కోరుకోవాలండి.
కొత్త నీరు రావాలి, పాత నీరు పోవాలా,
ఏంటంటే ఉద్యోగాలు ఎవరికి ఉన్నాయండి? ఎంతోమంది ఏమండి సపోజ్ ఇప్పుడు ఉన్నారండి, 5 సంవత్సరాలు అనుకుంటారు, 5 సంవత్సరాలు పరిపాలించారు, ఇప్పుడు ఒక జాబ్ లేదండి.
కొత్త నీరు రావాలా, పాత నీరు పోవాలా.
ఈ 5 సంవత్సరాల్లో కొంతమంది లేడీస్ కానీ వీళ్ళు కానీ పెళ్ళిళ్ళు అయిపోయిన వాళ్ళు కానీ చాలా వరకు ఒక ఇంకా 5 ఏళ్ళు ఒక 3 years ఉంటే జాబ్ కొడదామని చాలా మంది వెయిట్ చేసి లక్షల కోట్లు లక్షలు ఇలా ఖర్చు పెట్టుకున్న వాళ్ళు, భార్య పిల్లలు వదిలేసి వచ్చి పలానా చోట్ల చదువుకున్న వాళ్ళు ఉన్నారండి. వాళ్ళకి జాబ్ అవకాశం లేకుండా పోద్దండి. అప్పుడు లేదండి, పరిమితి పోయింది, ఏజ్ లిమిట్ పోయిందండి,
ఈ 5 ఏళ్ళు వాళ్ళ వయసు పరిమితి పోద్దండి.
దాటిపోతున్నాయి, ఏజ్ మిల్లి సంకనా పోతున్నా
ఏజ్ లిమిట్ పోయిందండి.
అది
జీవితం.
ప్రతి ఒక్కరికి అలా మార్పు కోరుతున్నారండి.
వాళ్ళందరూ ఖచ్చితంగా మార్పు కోరుతున్నారంటారు. మరి ఫైనల్గా అయితే మీ కాకినాడ పార్లమెంటు ఎంపీ కింద అసలు ఎవరు గెలుస్తారు? సునీల్ గారా, శ్రీనివాస్ గారా?
శ్రీనివాస్ గారికి వెళ్తారండి, శ్రీనివాస్ ఛాన్స్ అండి.
అది శ్రీనివాస్ గారికి ఛాన్స్ అని అంటారు. మరి pitapuram pawan kalyan గారి సంగతి ఏంటంటారు?
pitapuram ఆయన ఈజీగా నెక్కేస్తారండి.
ఈజీగా ఎంత మెజారిటీ?
లక్ష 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 పైన ఉంటుందండి.
1,00,000 ఓట్ల మెజారిటీ.
ఉంటుందండి.
అది మరి ఆయన గుర్తేంటండి?
ఎవరైనా గ్లాస్ అండి, గ్లాస్ అండి.
గ్లాసు. మరి మీరు మార్పు కోరుకున్నారు ఈ 5 ఏళ్ళలో, మీరు పడిన ఇబ్బందులు మీరు మార్పు కోరుకున్నారు. మీరు ఒక్కరే కాకుండా ఎంతమందిని మీ చేత ఓటేస్తారు మార్పు కోసం?
నేనైతే లేదండి, నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి. ప్రతి ఒక్కరు చెప్పడం ఏంటంటే ప్రతి ఒక్కరు తెలుసుకున్నారండి. ఇప్పుడు ఎవరు మనం చూడక్కర్లేదండి, లైవ్ చూడకూడదు. ఇప్పుడు పరిపాలనలో ప్రతి ఒక్కరు ఎన్నో ఇబ్బందులు పడి తిండి తిన్నా కూడా లేని వాళ్ళు ఉన్నారండి.
కలేదండి, మెస్ కట్టుకుంటే సరిపోతుంది.
ఏంటండి ఇది వరకు 20,000 వస్తే హ్యాపీగా బతికేవారండి, హ్యాపీగా ఫ్యామిలీ ఎంత బతికి. ఇప్పుడు 10,000 కూడా 50,000 వచ్చినా సరిపోవట్లేదండి. ఏమీ లేకుండా అలాగా ఉంటే ఇంకా ఎవడేస్తారండి ఓట్లు?
అది ఫైనల్గా అయితే ఒక మాటలో ఈ పరిపాలన మారాలనుకుంటారు కాబట్టి ఎవరు సీఎం అయితే బాగుంటుంది, ఎవరెవరు ఏ పొజిషన్లో ఉండాలనుకుంటారు మీరైతే?
ఇప్పుడైతే ప్రజెంట్ అయితే పొత్తుతో ఉన్నారు కాబట్టి అండి, మన pawan kalyan గారు టీడీపీకి సపోర్ట్ ఇచ్చారు కాబట్టి చంద్రబాబు నాయుడు ప్రజెంట్ ఆయన ఉంటే బాగుంటుందండి. అలాగే మన janasena నిలబడిన నాయకులందరూ కూడా ప్రతి చోట 20, 15 మంది, 21 మంది కూడా, 22 మంది కూడా నెగ్గాలని
22 మంది అండి ఓవరాల్.
అని కోరుకో.
వాళ్ళందరికీ కూడా ప్రజలందరి తరపు నుంచి బెస్ట్ విషెస్ చెప్తున్నామండి.
ఎంతమంది
అది అందరూ ఖచ్చితంగా గెలిచి తీరాలనుకుంటారు.
గెలిచితే తీరాలండి. ఎందుకంటే ఏమండి ఇప్పుడున్న పొజిషన్లోని ఇప్పుడు నిజంగా చెప్తే నమ్మరండి, తెలంగాణలో వెళ్ళి కొనుక్కుంటే ఒక ఎలక్ట్రికల్ వెహికల్ 1,00,000 రూపాయలకు వస్తుంది అనుకోండి, ఇక్కడైతే 1,30,000 అండి.
30,000 ఎందుకు ఇవ్వాలా?
30,000 ఎందుకండి అంటే
అది
పక్క రాష్ట్రమైన
ఇక్కడ జగన్ గారికి ట్యాక్స్ కింద కట్టాలండి. అక్కడ లేనిది ఇక్కడ ఇంటికి తమిళనాడులో అంతే, మన యానం పాండిచేరిలో అదే బైక్ దొరికింది అనుకోండి అంతే.
కట్టక్కర్లేదు. మందండి, మందు కూడా అదే అంతే కదా.
ఇప్పుడు మందు ఉందండి, మందు వల్ల ఎంతమంది చనిపోతున్నారండి, మందు వల్ల ఎంతోమంది చనిపోతున్నారండి.
పోతున్నారు అన్నారు.
మొన్న యాసిడ్ వచ్చిందండి, ఒక బీరు బాటిలో యాసిడ్ కాకినాడలో వచ్చిందండి. అది తాగి రోడ్డు మీద ఎలా ఉంటున్నారో కూడా తెలియట్లేదండి మందు తాగి. ప్రతి ఒక్కరు ఫ్యామిలీలు కూడా ఆడవాళ్ళు కూడా వాళ్ళ పిల్లలు కూడా ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారండి. ఏదో తాగేస్తారండి. ఇప్పుడు ఆకలికండి, ఇప్పుడు మనం ఉన్నాం పొద్దునుంచి ఎండ మీద తిరిగాం, ఏదో తినేస్తాం.
అది వీక్నెస్
అలాగే మందు కూడా అంతే అండి, ఏదో తాగేస్తున్నారండి.
చాలా తాగుతారండి.
ఏంటంటే జగన్ అది చేసుకుంటున్నారు. ఇప్పుడు ఆయనకి 10 రూపాయలకి వస్తుందండి, 200కి అమ్ముకుంటున్నాడు, 190 రూపాయలు లాభం అండి.
ఎంప్లాయీస్ ఉన్నాడండి, అందులో ఒక 5-6 ఉంటారండి. అందులో ఒక 50 రూపాయలు తీస్తారండి. 50 రూపాయలు తెస్తే ఎంతండి, ఇంకో 140 రూపాయలు జగన్కి ఇంటికి కట్టుకెళ్తున్నారండి.
ఇంటికి పట్టుకో
అని యాక్చువల్గా ఒక బాటిల్ మీద 140 చెప్తున్నానండి.
అది
మొత్తం అన్ని షాపులు కానీ చూసుకుంటే కోట్లు అండి దోచేసుకుంటున్నారండి.
ఎంప్లాయీలండి.
అదండి బాగా తింటున్నారండి.
మొత్తం మీద బాగా తింటారు.
ఆయనే
కరెంటు బిల్ అండి, ఇది వరకు ఏ ఆఫీసులో అయినా సరే మనం కరెంటు బిల్ ఉందండి.
కరెంటు బిల్లు
ఇప్పుడు వచ్చి నిజంగా కట్టలేకపోతున్నామండి. 200 వచ్చేది 1000 రూపాయలు వచ్చి ఎక్కడ కడతామండి?
2000 వచ్చినా సరిపోతుంది.
ఏది ఉండట్లేదు, ఒక టీవీ ఉండట్లేదు, ఏమి ఉండట్లేదు, కరెంటు బిల్లు పెరిగిపోతుంది.
మాయ
అదొకటి. అది కాకుండా కరెంటు ఆఫీసులో ఉన్న సొమ్ము కూడా అధికారులు అట్టుకెళ్ళిపోతున్నారండి, అధికారులు పట్టుకెళ్ళిపోతున్నారండి.
అది
ఇప్పుడు గవర్నమెంట్ దానికే ఉండాలి, కానీ వీళ్ళకి ఖర్చు పెట్టేసుకుంటున్నారండి గవర్నమెంట్కి.
మీరు మాట చెప్పలేదు.
అది.
కరెంటు బిల్లు వాడింది తక్కువ 130 అనుకోండి, వాళ్ళు వేసి.